ఈ ఫోటో బాగా వస్తున్నాయి. వీడియో చేయడానికి.
విలేకరు గారు, రిపోర్టర్.
ఎవరండి
కూర్చున్నట్టండి. అందుకే వెళ్ళి తీసేశారు.
ఎవరండి?
ఫంక్షన్ జరుగుతున్నట్టు కూర్చున్నట్టు. ఎల్టీవీ ఏమో.
బండి, ఆ బండి నుంచి ఆ బండి.
నా పేరు చిక్కం గణేష్ అండి. నన్ను the Konaseema Auto Consultancy and Finance Union ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. నన్ను ఇలా ఎన్నుకున్నందుకు యూనియన్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. యూనియన్లో ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి నడిపిస్తానని, ఏ సమస్య వచ్చినా తీరుస్తానని. ముఖ్యంగా మనకి తాకట్ల బళ్ళు సమస్య చాలా పెద్దగా ఉంది. ఆ వ్యవహారం కూడా మనం ఏదొచ్చినా కూడా డిపార్ట్మెంట్ తరపున కానీ మాట్లాడడానికి కానీ దేనికైనా ముందుంటానని చెప్పి అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తానని చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి యూనియన్ సభ్యునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా ఆటో ఫైనాన్స్ కన్సల్టెన్సీ యూనియన్ తరఫున ఎన్నిక జరిగింది. ఎన్నికలో చిక్కం గణేష్ కార్యవర్గంగా చిక్కం గణేష్ని, సెక్రటరీగా సుంకర రమేష్ నన్ను ఎన్నుకోవడం జరిగింది. కమిటీ తరఫున ఏ విధమైన సమస్య వచ్చినా యూనియన్ తరఫున మాకు డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్గా ఉంది. ఏ విధమైన సమస్య వచ్చినా మేము పరిష్కరించడానికి మీ అందరి సహకారాలు కావాలని కోరుకుంటున్నాం.
కోనసీమ ఆటో కన్సల్టెన్సీ అండి మాది అమలాపురం. నా పేరు వంకాయల శ్రీనివాస్. గౌరవాధ్యక్షులుగా నాకు నియమింపబడ్డారు. నేను యూనియన్ తరపు నుంచి ఏ సమస్య వచ్చినా మా సభ్యులందరూ సహకారంతో ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటున్నాం. అంతేకాకుండా మీ యూనియన్లో లేని వాళ్ళు కొంత చాలా మంది ఉంటున్నారు. యూనియన్ కాదు, లేని వాళ్ళు కాదు, మొత్తం బయట కొనుక్కునే వాళ్ళు. వాళ్ళకి కూడా మేము ఏ విధంగా ప్రొవైడ్ చేయడానికి తక్కువ ధరకే బళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నామండి. ఫైనాన్స్ కూడా సౌకర్యం చేస్తున్నాం. మేము యూనియన్ తరపు నుంచి ఏది వచ్చినా ముందుకెళ్ళి మా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం.